మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అండ్ ఇందాక మీరు అన్నట్టు ఇప్పుడు కొత్త జనరేషన్ అయితే వస్తున్నారు.
యాహ్!
అండ్ మీరు ఆల్రెడీ ఆ ఫేజ్ దాటేసి సక్సెస్ఫుల్గా బయటకు వచ్చేసారు. ఇప్పుడు మీ క్యారెక్టరైజేషన్స్ కానీ మీకు వచ్చే రోల్స్ కానీ వేరున్నాయి.
యాహ్!
అండ్ వాళ్ళ కాంపిటీషన్ని తట్టుకొని మీరు ఇప్పుడు సర్వైవ్ అవ్వాలంటే మీరు అడిషనల్గా అడాప్ట్ చేసుకున్న స్కిల్స్ ఏంటి?
ఏమండి, కొత్త పాత అనేది ఏం లేదు. I'm new Born మళ్ళీ.
ఓకే.
ఇప్పుడు జనరేషన్ మారిందంటే మళ్ళీ నేను కొత్తగా ప్రజెంట్ అవుతున్నట్టే.
ఓకే.
సో అంటే ఆ యాక్టింగ్ అన్నది లాట్ ఆఫ్ చేంజెస్ వస్తున్నాయి. సో మనం ఒరిజినల్ గుడ్డు 5000 యూనిట్స్ కొనుక్కునే సిచ్యువేషన్కి తీసుకొచ్చారు సినిమాని. అంటే యుగాంతం అయిపోయి ఒక కల్కి లాంటి సినిమాలో అంటే సో లాట్ ఆఫ్ అంతా జనరేషన్ మారిపోయింది.
అవును.
సో అలాంటి సిచ్యువేషన్లో how to ఇప్పుడు మన క్యారెక్టర్ ఇస్తే మనం ఎలా చేయాలి కొత్త వాళ్ళతో, ఆ ఫీల్ ఎప్పుడు నేను ఆలోచిస్తాను అంతే తప్ప ఏదో మనం ఎప్పుడో వచ్చాము, సక్సెస్ అయిపోయాము, నెక్స్ట్ ఇంకో ఫేజ్ వస్తుంది, ఆ ఫేజ్ని ఎలా ఎదుర్కోవాలని అదే ఉండదు. I'm new. ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ కొత్తగానే ఉండదు. ఇప్పుడు హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ 10 సినిమాల్లో చేసినా ఆ క్యారెక్టరైజేషన్ వేరువేరుగా ఉంటుంది.
అవును.
సో ఆ ట్రెండ్లో ఇప్పుడు ఏ క్యారెక్టరైజేషన్ ఉంది, ఏం ఫాలో అవ్వాలన్నది నేను ఆలోచిస్తాను.
అది
that's all, అంతే తప్ప ఎప్పుడో వచ్చాము, సక్సెస్ అయిపోయామా, ఫెయిల్యూర్ అయ్యామా, ఇవన్నీ నాట్. అసలు నిన్నటిది మనకి అవసరం లేదు, రేపటి ఏంటో అన్నది మనకు తెలియదు.
అవసరం లేదు.
Just still now present మనం ఏం చేయగలుగుతున్నాం అన్నది నేను 100% దానికి వాల్యూ ఇస్తాను.
అండ్ సూర్య అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిన పర్సనే, ఇండస్ట్రీకి కొత్త కాదు, ఆడియన్స్కి కొత్త కాదు.
యా,
కాకపోతే మీ లైఫ్లో ఒక కొంత చిన్న ఫేజ్ అయితే ఒక సమస్య అయితే నడిచింది. అది జరిగిపోయిన ప్రస్తావన కాబట్టి నేను దాన్ని ప్రస్తావించట్లేదు. అది అయిపోయిన తరువాత మీరు ఇండస్ట్రీలో మళ్ళీ అవకాశాల కోసం వెళ్ళినప్పుడు ఎవరన్నా దూరం పెట్టడం కానీ, తెలిసిన వాళ్ళైనా సరే మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరిగినాయి?
లేదండి, లేదు. అంటే వాళ్ళ దూరం పెడతారో లేదో తెలియదు అని నాకే అన్కంఫర్టబుల్గా అనిపించింది. అరే ఏమనుకుంటారో ఏంటో అనేది. తర్వాత అరే ఏమనుకోవడానికి మనం ఏదైనా తప్పు చేస్తే ఏదైనా అనుకోవచ్చు, నిజంగా I'm dare to ఎదురుగుండా ఫేస్ చేసిందే కదా అని చెప్పి నేను అందరినీ అప్రోచ్ అవుతున్నాను.
అవును.
ఎవరి దగ్గర కూడా అలాంటి ఏం ఫీలింగ్ నాకు ఎప్పుడు చూపించలేదు. ఎందుకంటే నేనంటే ఏంటో తెలుసు. ఇప్పుడు మనకు సినిమా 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 తప్ప వేరేది ఏం తెలియదు. నేను ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడో ఉంటున్నాం, ఎక్కడో తింటున్నాం. సో పోయేది మాత్రం సినిమా ఇండస్ట్రీలోనే, అదైతే కన్ఫర్మ్. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో రాజమండ్రిలో పుట్టి ఎక్కడో చదువుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీలో సెటిల్ అయ్యి మళ్ళీ ఎక్కడికి వెళ్తామో ఏంటో అన్నది వేరే థాట్ అయితే లేదు. పోయేదైతే మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ ఇండస్ట్రీలోనే. సినిమా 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 అంతే.
అండ్ ఒక చిన్న క్వశ్చన్ సార్, ఒక సీరియస్ క్వశ్చనే. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను. ఏదైతే ఒక హత్య కేసులో మీ పైన ఆరోపణలు వచ్చినాయో అది ఆరోపణలు వచ్చినాయి, మీరు లీగల్గా ఫేస్ చేశారు. మీ ప్రమేయం ఎంత మాత్రం లేదని చెప్పి మిమ్మల్ని కనీసం మీకు నోటీసులు ఇచ్చారు కానీ అరెస్ట్ కూడా చేయలేదు. మీరు బయటకు వచ్చేసారు దాని నుంచి, కోర్టు ద్వారానే బయటకు వచ్చేసారు.
అనుకోవద్దు.
మీకు ఎలాంటి ప్రమేయం లేదు. బట్ ఎక్కడో మీలోనే మానసికంగా బాగా కుంగిపోయినట్టు, అంటే మీరు తప్పు చేయకుండా బయటకు వచ్చేసినా కానీ అది పలువురికి చెప్పుకోవడానికి కూడా మీరు సరైన ప్రయత్నం చేయలేదు.
అవును,
నలుగురిని కలవడానికి కూడా కొంత టైం తీసుకున్నారు.
ఇప్పుడు అంటే
మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు సార్ అంత బాధ?
అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఒక మనిషి కష్టపడి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం, స్ట్రగుల్. వెంటనే ఒక నిందొచ్చి మీద పడిన తర్వాత దాన్ని ఫేస్ చేయగలగడం షాక్ లాగే ఉంటుంది. ఆ ట్రాన్స్లోంచి నేను బయటికి రావడానికి టైం పట్టింది అంతే తప్ప నేను ఏదో చేశాను, నాకు ఏదో అయిపోతుంది అన్న ఫీల్ నాకు ఎప్పుడూ లేదు. నేను ఇంతకుముందు మన iDream ఇంటర్వ్యూస్లో కూడా సార్తో కూడా నేను ఇదే టాపిక్ డిస్కస్ చేస్తే హార్ట్ఫుల్ చెప్పేశాను నేను ఓపెన్గా, ఇది my situation. అంటే ఎంతో కష్టపడి మన ఊర్లో మీరు అన్నారు ఏదో చిన్నప్పటి నుంచి పారిపోయి వచ్చి ట్రై 7th క్లాస్లో మళ్ళీ వెళ్ళి మళ్ళీ మినిమం అన్నా చదువుకుని రావాలని చెప్పి ఆ 10th finish చేసి ఇంటర్ జాయిన్ అయ్యి డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చి మనం ఇంత ఇండస్ట్రీ తప్ప వేరేది ఏం లేదు.
అవును.
అంటే హీరో ఇలా అయిపోవాలని కాదు, చిరంజీవి గారిని, ప్రభుదేవ్ గారిని వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకుని అరే మనం కూడా డాన్స్ బాగా చేయాలి, యాక్టింగ్ బాగా చేయాలి, అందరూ మనల్ని మెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరికి ఆర్టిస్ట్కి ఉంటుంది అది. సో అలా అంత కష్టపడి ఎదిగిన తర్వాత టక్మని మనకు సంబంధం లేని ఒక నిందొచ్చి మన మీద పడితే how to face it, ఎలా ఫేస్ చేయాలి, నేను ఏం చేయాలి, అరే దాన్ని ప్రూవ్ చేసుకోవడానిక నాకు టైం పడుతుంది టక్మని. ఇప్పుడు ఒక మంచోడు ఒక దొంగ పక్కన మంచోడు ఉన్నా సరే వాడిని కూడా తీసుకెళ్ళి దొంగే అంటారు.
ఖచ్చితంగా.
దాన్ని దొంగ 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 అని 10 సార్లు చూపించేసరికి ఆడియన్స్ కూడా ఏమవుతారు, ఆహా ఈడు దొంగే ఇంక అంతే. ఇప్పుడు ఎలా మారిపోతుందంటే మన మెయిన్ ఇండస్ట్రీ కానీ ఏదైనా పార్టీ కానీ జరుగుతుంటే ఒక ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ కలిస్తే మందు తెచ్చుకుంటారు, సోడాస్ తెచ్చుకుంటారు, గ్లాసులు తెచ్చుకుంటారు, అన్నీ తెచ్చుకుంటారు. కానీ స్టఫ్ తెచ్చుకోరు, తక్కువ తెచ్చుకుంటారు.
ఓకే.
ఒక పర్సన్ సెలెక్ట్ చేసుకుంటారు, ఆడే స్టఫ్. ఆ పార్టీ అయ్యేలాగా వాడి గురించి అనలైజ్ చేస్తూ వాడు బ్యాడ్ గుడ్ అన్నీ మాట్లాడుకుని అండ్ లాస్ట్కి ఫైనల్గా గుడ్ చేస్తారో బ్యాడ్ చేస్తారో అన్నది మనకి టాస్క్లా ఉంటుంది.
<laughs>
సో అదే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది ఇండస్ట్రీ మొత్తం అందరూ.
ఓకే.
ఆ 6 మెంబర్స్ కలిసి 6 మూవీస్ చేస్తారు, అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే ఆడియన్స్ మనం మధ్యలో ఉన్న సర్కిల్లోంచే మనకి ఏదైనా వస్తుంది. ఆడియన్స్ అందరూ మెచ్చుకోవాలనే కదా మనం చూస్తాం. సో అది పాజిటివా నెగిటివ్ అన్నది మనం వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి మనం రిప్రజెంటేటివ్, వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మనం ఏంటి అన్నది తెలుస్తుంది. అది
బట్ ఎనీహో మీరు ఆ ఫేజ్ దాటేశారు.
యా.
సక్సెస్‌ఫుల్‌గా జర్నీ చేస్తున్నారు. Very happy sir. And ఒక్కసారి మీకు అభ్యంతరం లేకపోతే మీ వాట్సాప్ డీపీ చూపిస్తారా?
<laughs> ఎందుకు అలా?
ఒక్కసారి. ఓకే. Okay sir. అంటే ఎందుకు అడిగానంటే, మీరు గతంలో రాజమౌళి గారి గురించి చాలా సార్లు మాట్లాడారు.
యా, అవును,
మీ డీపీ చూసుకుంటే ఇప్పుడు ఆ డీపీ చూస్తుంటే ఏదో ఒక డైరెక్టర్, ఒక యాక్టర్ ఫోటో తీసుకున్నట్లేదు. ఒక తండ్రి దగ్గర కొడుకు కూర్చొని ఫోటో తీసుకున్నట్టుంది.
నిజంగానే నాకు తల్లి తండ్రి గురువు దైవం రాజమౌళి సార్. ఎందుకంటే మనకి ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టిన వాళ్ళు మాత్రం దేవుడితో సమానం మనకి.